చల్లపల్లి నారాయణరావు కాలనీలో కేటాయించిన ముస్లిం శ్మశాన వాటిక ఖబరస్థాన్ అభివృద్ధికి దాతలు సహకరించాలని కమిటీ పెద్దలు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం మధ్యాహ్నం కాలనీలోని చిల్లలవాగు పక్కన ఉన్న ఎనభై సెంట్ల శ్మశాన వాటిక స్థలానికి ప్రహరీ గోడ నిర్మాణ పనులకు ఖురాన్ గురువులచే శంకుస్థాపన చేయించారు.
ఈ నారాయణనగర్ కాలనీలో రెండు వందల పైగా కుటుంబాలు, ముస్లిం కుటుంబాలు నివసిస్తున్నాయి. ఇక్కడ ముస్లిం శ్మశాన వాటి కొరకు ప్రభుత్వం వారు ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించి ఉన్నారు. ఆ ఎనభై ఎనభై సెంట్ల స్థలాన్ని ఈ ముస్లిం పెద్దలు, గ్రామస్తులు కలిసి బాగు చేసుకుని దానికి ప్రహరీ గోడ లేనందువలన ప్రస్తుతం ప్రహరీ గోడ లేనందున బరియలు చేయడానికి పెద్ద మసీద్ దగ్గరికి మూడు కిలోమీటర్ల వరకు వెళ్ళవలసి వస్తుంది. దానికోసం నారాయణనగర్ కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, పూజ్యులు అందరూ కలిసి నారాయణనగర్ కాలనీలో ఉన్నటువంటి బరియల్ గ్రౌండ్ని డెవలప్ చేసుకుంటానికి కృషి చేస్తున్నాము. దీనికి తగినటువంటి దాతలు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. చల్లపల్లి నారాయణరావు నగర్లో నారాయణరావు నగరు చంద్రబాబు గారి హయాం నుంచి ఈ ఇల్లు ఇచ్చిన కాడి నుంచి ఇక్కడ ముస్లింలందరికీ మూడు వందల పైచీలకు గృహాలు ఇచ్చారు. అప్పటి నుంచి అక్కడ ముస్లిం సోదరుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థనా మందిరం ఇక్కడ నుంచి చల్లపల్లి వెళ్ళి ప్రార్థన చేసుకుంటానికి రెండు కిలోమీటర్లు అవస్థ పడుతున్నారని చెప్పి మసీదు కోసం కూడా కొంత స్థలాన్ని కేటాయిస్తే అది కొన్ని సంవత్సరాలు కష్టపడి ఎట్లాగోట్లా పూర్తి చేసుకున్నాం మసీదు. తర్వాత ఎవరన్నా చనిపోతే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మూడు కిలోమీటర్ల వరకు ఈ వానల్లో ఎండల్లో చేసుకుంటానికి చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏ రోజుకు ఆ రోజు పని చేసుకుని ఏదో రూపాయి రెండు రూపాయలు కూడా పెట్టుకుని ఉండేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో ఏంటంటే ఈ అంత దూరం వెళ్ళలేక ఇక్కడ ఉన్న దాన్ని బాగు చేసుకుందాం, దీన్ని ఏమైనా చేసుకుందాం, ఒక దారి చేద్దాం, డెవలప్ చేద్దాం అనుకున్న తరుణంలో మా వంతు సాయంగా ఉడతాబత్తి సాయంతో ఎంతో కొంతవరకు చేసుకోగలిగాం. కానీ దీన్ని పూర్తిగా డెవలప్ చేసుకోలేక కొంత పెద్ద మనుషుల్ని వాళ్ళని కొంతవరకు ఆర్థిక సహాయాలు కొంత ఆర్థిక సాయం చేసుకుని కొంతవరకు కూడబెట్టుకుని మేమంటూ ఒక పని మొదలు పెడతానికి కొంచెం భరంతి తోలి లెవెలింగ్ చేసాం. ఇంకా చాలా పని బాకీ ఉంది. ఇలాంటి పనులు ఏంటంటే ఇలా చిన్న తరహాలో చిన్న చిన్న చేతి మనుషులు చేసుకోలేరు కాబట్టి పెద్ద హృదయం గలవాళ్ళు, దయగంతులు కొంచెం దయ దయదలిచి గ్రామ పెద్దలు కొంచెం విరాళాలు విధిగా కొంచెం విరాళాలు సేకరించి మాలాంటి వాళ్ళకి సహాయపడితే ముస్లిం సోదరులకి ఒక శ్మశాన వాటిక చేసుకోవడానికి మీ వంతు తోడ్పాటు కల్పిస్తే ఎంతో ఆనందంగా అందరం ఒక కలిసికట్టు.
ప్రహరీ నిర్మాణం ప్రహరీ నిర్మాణం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి A one News Express.